రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడలో శాఖపరమైన సమీక్ష నిర్వహిస్తున్నారు. కాకినాడ జిల్లాలో నిత్యావసర సరుకుల పంపిణీ, గోదాముల్లో ఉన్న నిల్వలు, రేషన్ బియ్యం తదితర అంశాలపై సమగ్ర నివేదికలు పరిశీలన చేస్తున్నారు.
స్ప్లిట్టింగ్ కార్డ్స్ ఎన్ని ఉన్నాయండి మీ దగ్గర? అప్లికేషన్స్ పెండింగ్, గ్రీవెన్సెస్ పెండింగ్?
సార్, మన దగ్గర జీరో ఉన్నాయి సార్ ఇప్పుడు. Zero sir. All మనకు బియాండ్ ఎస్ఎల్ఏ ఒకటి కూడా లేవు సార్ మనకు. Only within S L A S L A period మనకు one eighty days for new cards sir. And new cards అన్ని గవర్నమెంట్ డేట్ డిసైడ్ చేసుకుని ఇస్తూ ఉంది సార్. మిగతావన్నీ కూడా
గారు, నేను అడిగేది స్ప్లిట్టింగ్ గురించి. మీ దగ్గర ఏమన్నా పెండింగ్ ఉన్నాయా?
As of now we don't have any split cards sir.
ఈ Jagananna చెబుదాం చెప్పి చెప్పి జనం అలసిపోయారు. అది కాదు, మన దగ్గర ఏమైనా డేటా ఉందా? అర్జీలు ఉన్నాయా మన దగ్గర?
తెప్పిస్తాను సార్,
స్ప్లిట్టింగ్ ఆఫ్ రేషన్ కార్డ్స్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఆ కుటుంబాల మీద కానీ ఉందా?
నేను తెప్పిస్తాను సార్.
సేకరించండి, ఆ డేటా సేకరించండి, సేకరించండి, ఒకసారి సేకరించి పంపించండి ఆఫీస్కి.
ఎస్, ఉంది సార్.
Okay, next,
ఇది process sir, process of how we receive అనేది సార్. న్యూ స్ప్లిట్ కార్డ్ అయితే one eighty days S L A period ఉంది సార్. రిమైనింగ్ సర్వీసెస్ అన్ని ట్వంటీ వన్ డేస్ ఉంది sir. Next, so mobile dispensing units మనకు
how is Aadhaar verification being done?
Aadhaar verification మనకు సెక్రటేరియట్ బేస్డ్ అని ఆధార్ వెరిఫికేషన్ జరుగుతుంది సార్.
Three three aspects sir. ఒకటి బయోమెట్రిక్ డివైస్ ఇచ్చినాం సార్. అది వాలంటీర్స్ ట్రైనింగ్ తీసుకున్నారు, they then sufficient numbers now because more or less two lakhs of the volunteers ఉంది. అంటే మాకు మాక్సిమం ఒక వన్ ల్యాక్ యూనిట్స్ వరకు sir, all units special authentication ఒకటి వర్క్.
కొత్త ఆలోచనతో పండించిన రైతులు ముందుకు వస్తారా? అవకాశం ఉందా మన జిల్లాలో? వ్యవసాయ విధానాలు మార్చమని కాదు, కానీ కమర్షియల్గా వారికి ఇంకా బాగా గిట్టుబాటు ధర వచ్చే విధంగా మనం ప్రోత్సహించే విధంగా మనం చేయగలుగుతాం.
అంటే న్యూ సార్,
మీ దగ్గర డేటా ఉందా?
అంటే మన అప్లాండ్ ఏరియాస్ లో బోర్వెల్స్ వాళ్ళ దగ్గర sir, instead of going for paddy sir instead of going for paddy మనం పల్సెస్ కానీ మిల్లెట్స్ కానీ పెడితే రెమ్యునరేషన్ కూడా బాగుంటుంది సార్, ఈల్డ్ కూడా బాగా వస్తుంది. సో దాన్ని మనం ఎంకరేజ్ చేయడానికి ఈ సీజన్ మనం ఏరియా పెట్టుకున్నాం సార్. రెండవది ఏంటంటే ఐఎఫ్ఎస్ మోడల్ ని మనం ప్రమోట్ చేస్తే sir, integrated farming system model, ఒక ఎకరానికి ప్యాడీ అయితే పదివేలు పదిహేను వేలు కన్నా ఎక్కువ మిగలదు సార్. అదే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ లో కనుక మనం కన్వర్ట్ చేయగలిగితే ఎకరానికి వన్ ల్యాక్ వరకు ఆదాయం వచ్చేటువంటి విధానం ఉంది సార్. అది ప్రస్తుతానికి డెమాన్స్ట్రేషన్ పర్పస్ లో ఈచ్ ఆర్బీకేలో ఒకటి చేయమని ఈ ఈ సీజన్ లో ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది సార్. దాంట్లో ఏంటంటే మనం ఒకే పాండ్ లో ఏరియాలో ఒక ఎకర్లో వీలైతే ఫిష్ కల్చర్ తీసుకోవడానికి, ప్యాడీ తీసుకోవడానికి, పండ్స్ మీద బండ్స్ మీద ఓలరికల్చర్ అంటే కూరగాయలు కానీ లేకపోతే పపాయ, జామ అట్లాంటివి వేసుకొని ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ కనుక చేసుకుంటే ప్యాడీ మీద ఎక్కువ ఆదాయం మనకి వచ్చేటువంటి అవకాశం ఉంది. దాన్ని డెమాన్స్ట్రేషన్ పర్పస్ కోసం ఈ ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తాం.
ఇంతకుముందే కలెక్టర్ తగ్గించండి, వాల్యూమ్ తగ్గించండి వాయిస్. ఇంతకుముందే కలెక్టర్ గారితో మాట్లాడిన విషయం ఏంటంటే మిల్లెట్స్ ప్రొడక్షన్ పెరగాలి మనకి రాష్ట్రంలో. రాబోయే రోజుల్లో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా వినియోగదారులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా మిల్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేద్దామని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. అందులో భాగంగా మీరు మన జిల్లా నుంచి ప్రత్యేకంగా మిల్లెట్స్ అసలు రైతులు ఇంకా జాగ్రత్తగా వ్యవసాయం చేసుకునే విధంగా మనం చేయాల్సిన కార్యక్రమాలు ఉంటే ఒకసారి మీరు మళ్ళీ కలెక్టర్ గారు డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వండి. సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఏ విధంగా మేము సపోర్ట్ చేయాలని సపోర్ట్ చేస్తాం. అండ్ ఒక టార్గెట్ పెట్టుకుని మేము ఈ సంవత్సరం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మిల్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేద్దామని నిర్ణయించుకున్నాం.
రాగి వేయడానికి బాగా మనకు అవకాశం ఉంది సార్. అత్తిలి కాన్స్టిట్యున్సీలో.
చాలా అవసరం. మీకు సంబంధించిన అంశమే, వ్యవసాయ శాఖకు సంబంధించిన అనుకుంటే అది పొరపాటు. రోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో రోజు మేము నెక్స్ట్ మీటింగ్ పెట్టుకున్నప్పుడు రివ్యూ చేసి కౌలుదారుల పైన కౌలు కౌలుదారు రైతుల పైన ప్రత్యేకంగా మీరు ఫోకస్ చేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఆ విధంగా సాయం చేయాలి. చట్టంలో కొన్ని మార్పులు కూడా తీసుకొస్తాము ఈ ప్రభుత్వంలో. దానికి అనుగుణంగా ఇప్పటి నుంచే మీరు ఒక ఎక్సర్సైజ్ మొదలు పెట్టండి.
Sir, in this regard, with your permission, I submit, sir. మొన్ననే ఇద్దరు రెవెన్యూ అండ్ అగ్రికల్చర్ కలిపి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారు సార్. అప్పుడు విఆర్ఓ కలిసి, విఆర్ఓ అండ్ విఏ ఇద్దరు కలిసి గ- ప్రతి గ్రామంలో కూడా no tenant should be missed అని చెప్పి పెట్టాం సార్. మనం సెవెంటీ థౌసండ్ వరకు ఇప్పుడు టార్గెట్ ఆర్బీకే లెవెల్ వరకు కూడా ఐడెంటిఫై చేసి ఇవ్వడం జరిగింది సార్ మనం. సో మనం we are following sir. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి we'll ensure that live up to your expectations.